లిక్కర్ స్కామ్కు సంబంధించి విచారణ చేయడానికి ఏర్పాటు చేసిన సిట్టు ఇంతవరకు కూడా ఎక్కడి నుంచి ఎలాంటి ఆధారాలు సంపాదించలేకపోయింది. కేవలం నిందితులు ఎవరో ఒకరిని అరెస్ట్ చేసి వాళ్ళు చెప్పిన వాంగ్మూలం ఆధారంగా మరొకరిని అరెస్ట్ చేయటం, వీళ్ళకై వీళ్ళే కథలు తయారు చేసుకుని దాన్ని తీసుకెళ్ళి అదే ఛార్జ్ షీట్ గాను రిమాండ్ రిపోర్ట్లు గాను పెట్టడం, కోర్టులు రిమాండ్లు విధించడమే జరుగుతుంది. సో ఫైనల్గా 90 రోజుల్లో ఛార్జ్ షీట్ వేయాలి కనుక అరెస్ట్ చేసిన వాళ్ళని, లేదంటే వాళ్ళకి బెయిల్స్ వస్తాయి కనుక హడావుడిగా ఒక ఛార్జ్ షీట్ వేశారు. దానికి ముందే ఏదో ఒకటి స్వాధీనం చేసుకున్నట్టు చూపించాలి కనుక 11 కోట్ల రూపాయలు హైదరాబాద్లో ఒక ఫామ్ హౌస్లో స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. వెంటనే రాజకేశ్ రెడ్డి ఆ సొమ్ము నాది కాదు, 2020 వరకు దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆ సొమ్ము అక్కడే ఉందని సిట్ ఆరోపిస్తుంది. కానీ కావాలంటే మీరు దాని మీద ఉన్న ఫోటోలన్నీ తీయండి, వీళ్ళే రీసెంట్గా పెట్టిన డబ్బు అయి ఉండొచ్చు, అది 2020 నుంచి అక్కడే ఉంటే అంత ముందు ప్రింట్ అయి ఉంటుంది కదా అనే సందేహంతో అతను అఫిడవిట్ దాఖలు చేస్తే కోర్టు వెంటనే దాన్ని వీడియో ఫోటోలు తీసి కోర్టుకు సమర్పించమని అడిగింది. వాళ్ళు లేదు లేదు మేము బ్యాంకులో డిపాజిట్ చేసామన్నారు. కోర్టు ఆదేశాలు అందిన తర్వాత కూడా ఆదేశాలు పాటించకుండా బ్యాంకులో ఎప్పుడు డిపాజిట్ చేశారు, ఎలా చేశారు అని చెప్పి వాదనలు వచ్చినప్పుడు రాజకేశ్ రెడ్డి తరఫున పొన్నవోలు సుధాకర్ రెడ్డి అడిగిన ప్రశ్నలకి సిట్ అధికారులు ఏం చెప్పారు? అర్ధరాత్రి 12 నుంచి 3 మధ్య మేము డిపాజిట్ చేసామన్నారు. అంత హడావుడిగా అర్ధరాత్రి మేలుకొని 11 కోట్ల రూపాయలు తీసుకెళ్లి బ్యాంకులో డిపాజిట్ చేసిన అవసరం ఉంది. ఒక పక్కన కోర్టు ఆదేశించింది, వాటిని ఉంచండి అయ్యా, వాటిని వీడియోలు తీసి మాకు ఇవ్వండి, మేము పరిశీలించాలని. ఆ పరిశీలన పక్కన పెట్టి హడావుడిగా కోర్టుకు చెప్పిన నిబంధనకి విరుద్ధంగా అర్ధరాత్రి వెళ్ళి డిపాజిట్ చేయటం. ఏ బ్యాంకులోనైనా అర్ధరాత్రి 12-3 గంటల మధ్య డిపాజిట్ చేసుకునే సౌకర్యాలు ఉన్నాయా? ఇది ఆశ్చర్యకరమైన విషయం. తర్వాత కనీసం ఆ డిపాజిట్ చేసిన రోజున ఎప్పుడు డిపాజిట్ చేశారో ఆ స్లిప్ చూపించానంటే ఆ వెళ్ళిన అధికారి ఇంతవరకు తిరిగి రాలేదు. అంటే కేవలం వీళ్ళే డబ్బు దొరికిందని అక్కడ చెప్పారు, చెప్పి పేపర్లు విడుదల చేశారు. కనీసం డబ్బు కూడా ఎక్కడా చూపించినట్టుగా ఏం లేదు, పెట్టెలు చూపించినట్టుగా ఉన్నారు. ఆ డబ్బుని మళ్ళీ వాళ్ళు డిస్పర్స్ చేశారు, దొరికిందని చెప్పేశారు, దొరికిందని రిమాండ్లో రాసేశారు. ఇది సిట్టు ఏ సమాచారం ఏ ఆధారం సేకరించినప్పటికి కూడా నిందితుడిని పట్టుకోవడానికి నిజంగా ఆధారాలు వాళ్ళకి చాలా ఉపయోగకరమైనవి. వాటిని కోర్టుకు పెట్టి నిందితుడిని దోషిగా నిర్దోషి నిర్ణయించవచ్చు. అలాంటిది సిట్టే కేవలం ప్రచారానికి మాత్రమే వాడుకొని వెంటనే ఆ విషయంలో కప్పదాటుగా ప్రవర్తిస్తుంది. అసలు ఇంతవరకు సిట్టు ఆధారాలు ఎందుకు సమర్పించలేదంటే ఈ ఆధారాలను జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడని చెప్పి ఈనాడు మెయిన్ ఎడిషన్లో వార్త రాశారు. వాస్తవానికి అలా నాశనం చేసి ఉంటే ఆ విషయం ప్రభుత్వం దగ్గర రికార్డెడ్గా ఉండాలి కదా. ప్రభుత్వాన్ని ఆర్టీఐ లెటర్ ద్వారా వైసీపీ అడిగింది, ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా డేటా నాశనం చేయబడిందా, డిలీట్ చేయబడిందా, ఎరైజ్ చేయబడిందా అని అడిగితే అలాంటిది ఏమీ లేదని ప్రభుత్వం డైరెక్ట్గా సమాధానం ఇచ్చింది. అంటే ఈనాడు పచ్చి అబద్ధాన్ని రాసిందనే కదా అర్థం. సో ఇంతవరకు సిట్టు దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. కేవలం నిందితులను అరెస్ట్ చేయటం, వాళ్ళు సొంతంగా కొనుక్కున్న ఆస్తులు ఏమన్నా ఉంటే వాటిని అటాచ్ చేసి ఇవి ఒక లిక్కర్ స్కామ్ ద్వారా మాత్రమే కొన్నారని చెప్పి ఆరోపించటం, నిరూపించటం కాదు. నిరూపించడానికి ఆధారాలు లేవు. వాళ్ళ అనేక మంది ఆఫీసర్లు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ సొంత డబ్బుతో ఏదో కొనుక్కుంటారు, ఏదో చేసుకుంటారు. వాటన్నిటిని ఈ డబ్బుతోనే కొన్నారని చెప్పి సిట్టు ఆరోపిస్తూ పలానా సమయంలో కొన్నారు, పలానా సమయంలో కొన్నారని ఏదో కొన్ని కథలు అల్లుతూ ఉంది తప్ప ఇంతవరకు సిట్టు దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు.